Kennedy Institute of English Grammar and Spoken English, Tenali. ఈ నెల సాయంత్రం ఐదున్నర గంటలకు లెవెల్ వన్, లెవెల్ టూ కోర్సులు ప్రారంభించబడుచున్నవి.
పద్దెనిమిదో తారీఖు
లెవెల్ వన్ కోర్సులో బేసిక్స్, లెవెల్ టూ కోర్సులో ఇంగ్లీష్ గ్రామర్లోని అతి ముఖ్యమైన చాప్టర్స్ బోధించబడును. ఇంగ్లీష్ భాషలో కొంత ప్రవేశం ఉన్నవారు లెవెల్ టూ కోర్సుని అభ్యసించవచ్చు. వివరాలకు బీజేఆర్కే director.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
మనం తెలియక మొక్క నాటాం, అది పిచ్చి మొక్క అయ్యి పిచ్చి కాయలు కాస్తుంది. ఈసారి అదే విత్తనం నాటి మరలా ఆ తప్పు చేస్తే ఇక దేవుడు కూడా క్షమించడు అని జగన్ ఉద్దేశించి చెప్పారు బీజేపీ నాయకులు, మాజీ మంత్రి కామినేని శ్రీనివాస్. తెనాలిలో స్వర్గీయ మాజీ రాజ్యసభ సభ్యులు యడ్లపాటి వెంకట్రావు స్వగృహంలో జనసేన పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్తో కామినేని శ్రీనివాస్ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా యడ్లపాటి వెంకట్రావు విగ్రహానికి ఇరువురు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగానే కామినేని శ్రీనివాస్ తనదైన స్టైల్లో జగన్ని విమర్శించారు. రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ రాష్ట్ర భవిష్యత్తు కోసం, తమ పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించి రాబోయే ఎన్నికల్లో గట్టి నిర్ణయం తీసుకోవాలన్నారు. ఎవరు ఎక్కడి నుండి పోటీ చేయాలి అన్న విషయం బీజేపీ, టీడీపీ, జనసేన ముఖ్య నాయకులు చూసుకుంటారన్నారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేస్తాయని చెప్పకనే చెప్పారు కామినేని శ్రీనివాస్. ఈ ఆత్మీయ సమావేశంలో బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీలకు చెందిన ముఖ్య నాయకులు పాల్గొన్నారు. అనంతరం తేనేటి విందులో పాల్గొన్నారు నాదెండ్ల మనోహర్, కామినేని శ్రీనివాస్.
కనుమ రోజు శుభాకాంక్షలు. ఇవాళ మా మామయ్య గారు మా కుటుంబంలో పెద్ద, మమ్మల్ని అందరినీ ఈ రకంగా తీర్చిదిద్దిన వెంకట్రావు లేని టైంలో అయిన తర్వాత నేను తెనాలి రాలా. తేజ మొదటిసారి ఇక్కడికి, మా తేజ కూడా ఇక్కడ ఉండలేదు, వచ్చి ఒకసారి రండి మావయ్య అంటే వచ్చాను. పెద్దలు మనోహర్ గారిని అందరినీ పిలిచి ఊరికే ఆత్మీయ సమావేశం మాత్రమే ఇది, ఇది రాజకీయ సమావేశం కాదు. కానీ మనం ఉన్న పరిస్థితుల్లో ఇవాళ అందరూ ఆలోచించవలసింది ఒక మీకు తెలియజేసి మా ఆత్మీయ సమావేశం ఇది మన కోసం కాదు, మన పిల్లలు మన రాష్ట్ర భవిష్యత్తు కోసం. తెలవక మనం తెలవక ఒక మొక్క నాటాం, అది మంచి కాయలు కాయల పిచ్చ మొక్క అయింది. మళ్ళా తెలిసి అదే విత్తనం నాటితే ఇంక దేవుడు కూడా మనల్ని క్షమించు, ఇంకా పిచ్చకాయలే వస్తాయి. అందుకని ఇవాళ మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే, ఇది ఆత్మీయ సమావేశాన మనందరం ఒకరికొకరు తెలిసిన వాళ్ళం, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి అనే ఉద్దేశంతో చెబుతున్నాను. పార్టీలు, పొత్తులు, ఎమ్మెల్యే సీట్లు ఎవరు అనేది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పెద్దలు వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు. ఏ ఎవరు వచ్చినా ఏ ఇక్కడ ఇక్కడైనా ఎక్కడైనా గెలిపిస్తాం, వాళ్ళు గెలిపించరు. ఇది అందరం మనందరం మనకి తెలిసిన వాళ్ళకి, కావాల్సిన వాళ్ళకి, దగ్గర వాళ్ళకి, మన సామాజిక వర్గం వాళ్ళకి, మనం ప్రతి వాళ్ళు రోజుకి రెండు మూడు గంటలు ఫోన్లో ఉన్నారు. ఫోన్లో మాట్లాడే వాళ్ళు అందరికీ జరుగుతున్న అరాచకాన్ని, జరుగుతున్న తప్పుల్ని, ఎందుకంటే ఒకసారి ఈ రోడ్ల మీద తిరిగితే ఎలా ఉంది, ఏ లిక్కర్ తాగేవాడు బాధ ఎలా ఉంది, కరెంట్ ఛార్జీలు కట్టేవాడు బాధ ఉంది. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో పెట్రోల్ హయ్యెస్ట్ ఆంధ్రప్రదేశ్. ఏం పాపం చేసుకుంది ఆంధ్రప్రదేశ్? దురదృష్టం ఏదో పాపం చేసుకుంది. లేకపోతే ఇంత సస్యశ్యామలంగా ఉండాలి అసలు ఆదర్శం. ఎక్కడో హైదరాబాద్లో అక్కడ భూముల రేట్లు పెరిగిపోతున్నాయి, ఇక్కడ తరిగిపోయింది. మన పిల్లల భవిష్యత్తు కోసం అందరూ ఆలోచించుకోవాలి. ఆలోచించుకుని ఏం చేస్తే బాగుంటుంది అనేది ఇది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లేకపోతే బీజేపీ పెద్దలు ఏం వాళ్ళు ఒక నిర్ణయాలు తీసుకున్నారు. కానీ చేసేది మనం, మనం మన పిల్లల భవిష్యత్తు. ఇది ఎవరి కోసం, వాళ్ళ భవిష్యత్తు రాజకీయంగా ఎవరికి అధికారం వస్తుందని కాదు, మన పిల్లల భవిష్యత్తు కోసం మనం అందరూ మీరు ఈ దుర్మార్గపు పాలన పోగొడతంలో నా పాత్ర ఉందని ఎవరి కాళ్ళు గుండెల మీద చేసుకుని ఎస్ నా డ్యూటీ నేను చేశాను. అది ఏ వయసు, ఏ కులం, ఏ మతం, ఏ ప్రాంతం అయినా సరే అందరి పాత్ర వహిస్తే తప్ప ఇది జరగదు. అందుకని అందులో మీ అందరి పాత్ర ఉండాలని కోరుకుంటున్నాను. టికెట్ ఏ నాకు గ్యారంటీగా రాబోయే రోజుల్లో మన ఆంధ్రప్రదేశ్లో డెవలప్ అయ్యే ప్రాంతాల్లో తెనాలి ఒక ప్రాంతం అవుతుంది. నేను మీకు మాట ఇస్తున్నాను, తప్పకుండా మీకు కనెక్టివిటీ కానీ ఏ ఏ విషయంలో ఏ విషయంలోనూ ఇబ్బంది లేకుండా తెనాలికి చాలా మంచి భవిష్యత్తు ఉంది. ఒకప్పుడు ఎంతో పేరుండేది. ఏ రాబోయే రోజుల్లో అన్ని గ్రా అన్నిటికీ తగ్గిపోయినట్టు విజయవాడకి ప్రాముఖ్యత పోయింది, తెనాలికి పోయింది. ఏ ఇవాళ మళ్ళా ఆ ప్రాముఖ్యత తెనాలికి రాబోతుంది. మీరందరూ ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మనం కట్టుబడి ఏదో ఒక కులం, ఒక మతం, ఒక పార్టీ అని చూడమాకండి. ముందు ఈ దుర్మార్గాన్ని పోగొట్టడానికి ఎవరి వంతు పాత్ర వాళ్ళు పోయింది. ఆత్మీయ సమావేశం ఇది చెప్పాలి, ఎందుకంటే నా కోసం కాదు, మనందరి కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం అందరూ తప్ప తప్పకుండా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలి. ఇది పండగ రోజు, మనకి కొత్త సంవత్సరం రాదు, కొత్త సంవత్సరంలో సంక్రాంతి వచ్చింది, మొన్నే న్యూ ఇయర్ అయింది. అందరికీ మంచి జరగాలి. అలాగే ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ, నేను మా తల్లిగారు ఇక్కడే పుట్టారు, నేను ఇక్కడే చదువుకున్నాను, ఈ ఇంట్లో ఉండే చదువుకున్నాను, అప్పటికే ఉంది. ఏ నాకు నేను మిమ్మల్ని అందరినీ కోరేది మంచి ఆలోచించి ఏది మంచిది రాష్ట్రానికి. మీకు అందరికీ తెలుసు ఇప్పుడు ఏం జరుగుతుందో, ఎంత అరాచకంగా జరుగుతుందో. అందరం కలిసి మంచి నిర్ణయం తీసుకోవాలి. మీకు అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.